mithuna rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రాశి యోగ బలం, అలాగే గ్రహబలం, గృహబలం, ఆరోగ్య బలం, సంతాన బలం. చూడు జానకిరామ్, mithuna rashi వారి జాతకం చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, ఆరోగ్య బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, విద్య బలంది, ఉద్యోగ బలంది, వ్యాపార బలంది, గృహ బలంది, గ్రహ బలంది, యోగ బలంది, సిగడ బలంది. చూడు, ఈ రాశి వారికి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లు అన్నట్టు బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి వీరి జాతక బలానికి mithuna rashi వారికి. అలాగే పాండురంగ స్వామి వచ్చిందండి వారి జాతక బలానికి. ముఖ్యంగా వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండండి, షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. mithuna rashi వారికి ఆదాయం పదకొండు ఉంటుందండి, ఖర్చు మాత్రం పన్నెండు ఉంటుంది, రూపాయి లాభం నష్టమే ఉంటుంది వీరి జాతక బలానికి. నవగ్రహాల్లో వీరికి మాత్రం రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, ఏడు గ్రహాలు బాగాలేవండి వీరి జాతక బలానికి. ప్రతి పని వీరికి ఇబ్బంది పెట్టి అయ్యే అవకాశం ఉన్నదండి. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. వీరికి శత్రువులు ఎవరు ఉండరు, కానీ మిత్రులే శత్రువులు అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి చాలా వీరు ఎవరినైనా సరే మాత్రం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని నమ్మటం చాలా వరకు మంచిది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు లేనిపోని తగాదాలు వచ్చే అవకాశం ఉంది, అలాగే నిందలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరికి రావాల్సిన ధనం అందకపోవటం, అలాగే మాత్రం పార్ట్నర్షిప్ ఉన్న వారితో విరో విరోధాలు రావటం, ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. రక్త సంబంధికులతో కూడా మాత్రం విరోధాలు వచ్చే అవకాశం ఉన్నదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు చెడ్డవారు వీరు చెడ్డవారు కాదు, కానీ గ్రహాలు మంచిగా లేవు, అనుకూలంగా లేవు వీరి జాతక బలానికి. కుజగ్రహం, అలాగే రాహుగ్రహం, శనిగ్రహం మూడు గ్రహాలు బాగలేవు కాబట్టి వీరు ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ఆరాధన చేయాలండి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి పురుషులు విష్ణు సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. స్త్రీలు మాత్రం లలిత సహస్రనామాలు చదవటం చాలా మంచిది. అలాగే శివునికి మాత్రం శివాభి శివునికి అభిషేకం చేపించడం, రుద్రాభిషేకం చేపించడం, భస్మాభిషేకం చేపించడం, కొన్ని తీర్థయాత్రలు మొక్కిన వారు, మొక్కుబడి ఉన్నవారు ఖచ్చితంగా వెళ్ళి రావటం మంచిదండి. ఆ శ్రీవారిని దర్శించాలనుకునేవారు ఖచ్చితంగా వెళ్ళి రావాలండి. ఏ దేవతలనైనా వాయిదా పెట్టడం మంచిది, కానీ శ్రీవారు వెంకటేశ్వర స్వామిని వాయిదా మాత్రం పెట్టవద్దండి. వడ్డీ కాసుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ఆ స్వామికి మొక్కిన వారు ఖచ్చితంగా వెళ్ళి రావటం మంచిది. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు, ఆరోగ్య బాధలు, సంతాన బాధలు, అలాగే వివాహ బాధలు, అలాగే మాత్రం నరఘోష, అలాగే వీరి జాతక బలానికి మాత్రం మానసిక ఇబ్బందులు, విద్యలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరు నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశం ఉందండి. ఆ శ్రీవారిని దర్శనం చేస్తే, ఇది విని చూసి ఆచరించే వారి mithuna rashi వారికి చాలా వరకు సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.